ఏప్రిల్ 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
మహా ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 6 ఏప్రిల్ 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన జపం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక ఆరాధన ఏమిటి, ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. శ్రీ 6 ఏప్రిల్ 2024 శ్రీ శోభకృత రామ సంవత్సరము, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:59 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:11 అస్తమిస్తారు. ఈరోజు బహుళ ద్వాదశి ఉదయం 7:06 వరకు ఉంటుంది. తర్వాత త్రయోదశి వస్తుంది. ఈ త్రయోదశి మరుసటి రోజు తెల్లవారుజామున 3:35 వరకు ఉంటుంది. కాబట్టి ఈరోజు సాయంత్రము కాలంలో ప్రదోష కాలంలో త్రయోదశి ఉంటుంది. కాబట్టి ప్రదోష వ్రతం తీర్చడానికి సాయంకాలం సమయాల్లో శివార్చన చేస్తున్న కానీ రుద్రాభిషేకం చేసుకోవడం కానీ చేసుకుంటారు. ఇక పోతే ఈరోజు నక్షత్రము శతభిష నక్షత్రము ఉదయము మధ్యాహ్నం 1:25 వరకు ఉంటుంది. ఈరోజు యోగము శుక్ల రాత్రి 12:50 వరకు ఉంటుంది. తైతుల యోగము ఉదయం 7:06 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం 5 నుంచి 6 గంటల వరకు ఉంటాయి ఈరోజు. ఇకపోతే ఈ రాహుకాలం ఈరోజు 9 గంటల నుంచి 10:30 వరకు శనివారం. యమగంటము మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 6 గంటల నుంచి 7:36 వరకు. శనివారం ఎప్పుడు కూడా దుర్ముహూర్తం సుమారు 6 నుంచి 7:56, 7 గంటల 8 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈరోజు 6 నుంచి 7:36 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్త సమయంలో కనుక మీరు ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకుంటే అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు తొలుగుతాయి. అట్లాగే వివాహ సమస్యలు, ఎవరైనా వివాహం కాకపోతే ఈ శనివారం దుర్ముహూర్తంలో కొన్ని శనివారాలు, ఒక 8 శనివారాలు కనుక మీరు ఆంజనేయ స్వామికి దుర్ముహూర్తంలో అష్టోత్తర మాత్రం తమలపాకులో వెన్న వేసి చేస్తే దానివల్ల మీకు వివాహ ప్రయత్నంలో వివాహాలు జరుగుతాయి. అలాగే ఎవరికైతే ఉద్యోగం రాలేదో ఉద్యోగం విషయంలో కానీ శత్రుబాధలు కూడా తొలగుతాయి, అనారోగ్య సమస్యలు కూడా తొలగుతాయి. నమ్మకంతో భక్తితో ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది. అలాగే ఈరోజు వర్జము ఉదయం రాత్రి 7:31 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. అమృత గడియలు ఉదయం 6:46 నుంచి 8:15 వరకు ఉంటాయి. అమృత గడియలు మళ్ళీ తెల్లవారుజామున 4:23 నుంచి మరుసటి రోజు ఉదయం 5:52 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు శతభిష నక్షత్రం కాబట్టి తారబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఖ మూల నక్షత్రాలకు సాధన తార కాబట్టి బాగుంది. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్ష కాబట్టి బాగాలేదు. అలాగే కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. వాహన కొనుగోలు చేసుకోవడానికి, ఏమైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది. ఉద్యోగాలకు అప్లై చేయడానికి కూడా బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. తర్వాత మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు భూ సంబంధమైన విషయంలో ఫ్లాట్లకు అడ్వాన్స్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ ఆరుద్ర శతభిషం పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ అనురాధ నక్షత్రాలకు పరమై తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు నైరుతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే ఇవి ఈరోజు వృషభము మరియు కన్య, వృషభము కన్య ధనుస్సు కుంభరాశులకు ఈరోజు చంద్రబలం బాగుంటుంది. తారబలం బాగాలేదు, చంద్రబలం బాగుంటే ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటంటే శతభిష శనివారం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రం నీలాంజన సమభాష ప్రభుత్వం యమగ్ర ఛాయమార్తండ సముత్వం తమామ స్వామి స్తోత్రాన్ని 19 సార్లు కానీ 27 సార్లు కానీ జపం చేసుకోండి. అలాగే ఈరోజు శతభిష నక్షత్రం కాబట్టి రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రం అర్ధకాయ మహావీర చంద్రాదిత్య విమర్దనం సుమికాకరం సంభృతం తం రాహుం ప్రణమామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. రాహుగ్రహ దోషాలతో శనివత్ రాహు కాబట్టి ఈరోజు చాలా బలమైన రోజు. శని గ్రహానికి రాహుగ్రహానికి సంబంధించిన ఏమైనా స్తోత్రాలు జపం చేసుకోవడం, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం, వెంకటేశ్వర ఆలయ దర్శనం చేసుకోవడం కానీ, గోవిందనామాలు పారాయణ చేయడం కానీ చేసుకోవడం వల్ల మీకు అన్ని శుభఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఎవరికైతే శని దోషాలు ఉన్నాయో వారంతా కూడా దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధించండి, లేదా హనుమాన్ చాలీసా పారాయణ 11 సార్లు చేయండి. సాయంకాల సమయంలో కూడా వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, లేదా సాయంకాలం ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి, లేదా ఇంట్లో అభిషేకం చేసుకోండి, ఓం నమః శివాయ పారాయణ చేసుకోవచ్చు. ఇలాగ ఏదో ఒకటి మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా ఈరోజు అన్ని రకాల వెసులుబాట్లు ఉన్నాయి. ఏదో ఒకటి ఇప్పుడు చెప్పిన వాటిలలో ఏదో ఒకటి చేసుకోవడం వల్ల మీకు శనిదోషాలు తొలుగుతాయి, విఘ్నాలు తొలుగుతాయి.
ఈరోజు శనివారం శతభిష నక్షత్రం ఉంది కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితం రాహు మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో ఎవరు పుత్రికాపుత్రులు ఎవరు జన్మించినా ఎలాంటి దోషం లేదు. ఈ నక్షత్రంలో ఏ పాత్రలో జన్మించినప్పటికీ ఎలాంటి దోషం లేదు. ఈ నక్షత్రం రాహుగ్రహానికి సంబంధించింది కాబట్టి కలియుగానికి రాహువే రాజని చెప్పవచ్చు. Rahu short cut methods, stock market, photography, cine field, media ఇలాంటి వాటిలలో అన్నిటికీ కూడా రాహువే రిప్రజెంటేషన్ చేస్తారు, కారకుడు అవుతాడు. కాబట్టి విదేశీ విద్య చదవడానికి, విదేశాల్లో సెటిల్ కావడానికి కూడా వీళ్ళు మంచి ధార్మికులు అవుతారు. కొద్దిగా దుష్టకార్యాలు చేయడానికి కూడా వెనకాడరు. ఏదైనా షార్ట్ కట్ మెథడ్లో సంపాదించాలంటే దానికి వెనకాడకుండా ఉంటారు. వీళ్ళు భార్య ప్రేమ కలిగిన వాళ్ళే ఉంటారు. స్త్రీ పుట్టినది దాన ధర్మాలు చేది, పుత్ర సంతానం కలిగి, దైవభక్తి కలిగేది, నేర్పు కలిది, ధనవంతురాలు, సంతానవంతురాలు అవుతారు. ఈ రకంగా శతభిష నక్షత్రం వారి యొక్క లక్షణాలు ఉంటాయి. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులు చూద్దాం. ఈరోజు శనివారం తూర్పు ప్రయాణానికి తూర్పు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. ముఖ్యంగా శనివారం రోజు దక్షిణ వైపు ప్రయాణం చేసి వెళ్తే అటువైపు ఏమైనా పనులు ఉంటే ఆ పనుల్లో ద్రవ్యలాభం, ధనలాభం కలుగుతుంది. కాబట్టి ముందుగా మీరు దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకున్న తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో తూర్పు వైపు ఏమైనా పనులు ఉంటే చేసుకోవాలనుకుంటే ముందు దక్షిణ వైపు, తూర్పు వైపు, దక్షిణ వైపు పనులు చేసుకుని తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గమనించగలరు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.